V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగిపోయాడు.
ఈవేళ ఏమిటో అదోలా ఉన్నాడు.
నాకు మరే ఉద్దేశము లేదు పుచ్చుకోవటంలో.
సరేలే, వెళ్ళి పడుకోండి. అనసూయ, భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా. నువ్వొక మహాత్ముడి పెళ్ళానివి. నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా. వెళ్ళు, అతనికి ఏం కావాలో చూడు.
ఆవిడకి ఆ తీర్థం ఇచ్చాను. పార్వతికి ఇచ్చాను. పాప బీజం నాశనం చేయడానికి ఘోరం చేశాను, ఘోరం చేశాను. అమ్మవారిని పిలువ, రమ్మను, అమ్మవారిని పిలువ.
అమ్మవారిని?
అవును, అమ్మవారిని రమ్మను, వేగిర రమ్మను అమ్మవారిని.
అమ్మవారిని నేనెలా?
ఆవిడ సలహా కావాలి, ఆవిడ సలహా కావాలి. పిలు, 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 అమ్మవారిని పిలు. కావాలంటే దేవి స్తోత్రం చదువుతాను, దేవి స్తోత్రం చదువుతాను. మాణిక్య వీణా ఉపలాలయంతి మదాలసాం పంజుల వాగ్విలాస మహేంద్ర నీల జ్యోతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి.
ఏమండి, ఏమిటిది? వదలండి.
అదే పని చేయకుండా ఉండాలంటే ఇది ఒకటే దారి. ఒక పాపాన్ని మరో పాపంతో తొలగించుకుంటాను. రా పడుకో, రా పడుకో, రా పడుకో.
వద్దండి, వద్దండి, మీరు పాపాన్ని చేయొద్దండి. ఏమండి చెప్తుంటే మీకు కాదు, ఏమిటిది? ఏమండి, ఏమండి, మీరు మహాత్ములు, ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు. ఏమండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి, వద్దండి. మీరు పవిత్రంగా ఉండండి, పవిత్రంగా.
గంటలు వినపడటం లేదు. అనసూయ, అనసూయ, గంటలు వినపడటం లేదు. అనసూయ, గంటలు వినపడటం లేదు. పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు. అనసూయ, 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 అనసూయ. ఎందుకు ఇలా జరిగింది?